ఉంది బ్రో Hit three Nani
super అన్నమాట. నరుకుడే నరుకుడే, మామూలుగా లేదు, ఓచుకోదు అన్నమాట. ఇంకా రక్తంతా తడితే అనమాట సట్లో, ఇంకా మొత్తం నేల అంతా అన్నమాట. మూడు గంటల సేపు స్క్రీన్ అంతా రక్తంతా మైమరిచిపోతుంది అనమాట. ఇంకా కిల్లు యానిమల్ ఏమి పనికిరాదనమాట. సూపర్ అనమాట, బ్లాక్ బస్టర్ అనమాట. చిన్నపిల్లలు వస్తే నిజంగానే భయపడతారనమాట. ఇంకా ఆయన యాక్టింగ్ డైరెక్షన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ముఖ్యంగా దానితో బీజిఎం బీజిఎం అయితే నిజంగా మనం కూడా రక్తంలో తడుస్తున్నామో అనిపిస్తుంది అనమాట. అంత బాగా కొట్టాడు. ఒక్కొక్క బీజిఎం అయితే ఏంట్రా అనిపిస్తుంది. ఆర్ఆర్ సినిమా చూసి ఎవడైనా భయపడతాడు, బట్ ఇంత యాక్షన్ మూవీ చూసి నిజంగా వచ్చో పోసుకుంటారు లోపల. సినిమా అయితే మాత్రం the biggest animal violent movie అనమాట. సూపర్ అన్న. మన వరకు యానిమల్ అన్నారు కదా, ఈ కాడి నుంచి ఈ మూవీ అంటారనమాట. చాలా వైలెంట్గా ఉందన్న.
నాని ఇలాంటి సినిమాలు చేస్తే బాగుంటుందా, హాయ్ నాన్న లాంటి సినిమాలు చేస్తే బాగుంటుందా?
ఎలాంటివి చేసినా సరే ప్రేక్షకుడికి నచ్చే సినిమాలు చేస్తే మాత్రం సూపర్ అన్నమాట. ఆ లవ్ స్టోరీని కానీ, ఆ నరికే విధానం కానీ, ఆ క్యారెక్టరేషన్ కానీ, నిజంగా ఇలాంటి పోలీసుడు సిటీకి వస్తే కనుక ప్రతి క్రిమినల్ కూడా వచ్చ పోసుకుంటాడు అలా కనిపించింది. బట్ సినిమా విధంగా రెండున్నర గంటల సేపు ఆ కత్తికి రక్తం ఆరదు, ఆ స్క్రీన్ మీద రక్తం చల్లద చల్లరదనమాట. నిజంగా రక్తంలో తడిపేసి ముత్తేసి వదిలేయడు అనమాట. సో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అనమాట.
చిన్నపిల్లలు వస్తే భయపడతారా?
నిజంగా భయపడుతున్న రక్తాన్ని ఆ నరకులను చూసి నిజంగా కొత్త రకంగా చంపే విధానంగా కూడా నేర్చుకుంటారు అనమాట. అంత విధంగా అనిపించింది. అంటే ప్రతి ఒక్కడు తప్పు చేసి ఇంత క్రూరంగా చంపుతారనేది విలన్స్ కూడా బాగా నేర్చుకుంటారు. సో ఓవరాల్గా మూవీ అయితే మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ అన్న. Thank you.
పోటీ పోటీ రెండింటికి పోటీ పోటీ. అసలు నిజంగా ఈ సినిమా బాగుంది. ఇదేమో ఒక ఒక ఇన్వెస్టిగేషన్, ఇది ఇదేమో ఒక గ్యాంగ్స్టర్ ఫైట్స్. అసలు నిజంగా రెండు సినిమాలు కూడా బ్లా బ్లాక్ బస్టర్. పొద్దున్న ఆ షోకి పోతే మధ్యన ఈ షోకి పోవాలి, థియేటర్ నుంచి బయటకే వచ్చేది లేదు అన్నట్టే ఉంది సినిమా మాత్రం. చాలా బాగుంది అన్న. ఓకే.